శాసనసభ్యుల వారుతో పాటు వెళ్ళి ఈ పార్టీలో చేరటం జరిగినది. చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా తెలుగుదేశం పార్టీలోనే మరి నా భార్య మేయర్ కింద ఏలు పనిచేయటం, మరి అట్లాగే కొన్ని కారణాల వల్ల మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైసీపీ పార్టీలో ఉండటం జరిగింది. మరి ముందుగా ఈ రోజున ఏలూరు శాసనసభ్యులు వారు చంటి గారు సుమారు అరవై మూడు వేల ఓట్ల మెజార్టీతో ఆయన గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో మరి ఏలూరు శాసనసభ్యులుగా ఉన్నటువంటి ఆళ్ల నాని గారు మరి డిప్యూటీ సీఎంగా చేశారు. అట్లాగే హెల్త్ మినిస్టర్గా కూడా రాష్ట్రానికి చేశారు. మరి రెండు వేల ఇరవై రెండులో ఎలక్షన్స్ వస్తే ఇరవై ఒకటిలో మరి నలభై ఏడు మంది కార్పొరేటర్లు గెలిచాం. మేమందరం కూడా నలభై ఏడు మంది కార్పొరేటర్లు, ఐదుగురు కోఆప్షన్ మెంబర్లు, ఆయన డిప్యూటీ సీఎం హెల్త్ మినిస్టర్ కింద ఉన్నప్పుడు ఉండి కూడా ఈ ఐదు సంవత్సరాలు ఏలూరుని పరిపాలించి పరిపాలించినా కూడా మరి చంటి గారికి అరవై మూడు వేలు ఓట్లు, ఆయనకి నలభై మూడు వేల ఓట్లు వచ్చినాయి. ఆయనకి ఈయనకి అరవై మూడు వేల ఓట్లు ఎమ్మెల్యే గారికి మెజార్టీ రావడం జరిగింది. అంటే దీన్ని బట్టి మేము ఇంతమంది ఉన్నా కూడా చంటి గారికి ఉన్నటువంటి సైన్యాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మా యాభై మంది నలభై మూడు మంది కార్పొరేటర్లు, వైసీపీ కార్పొరేటర్లు, ఐదుగురు కోఆప్షన్ మెంబర్లు మేమందరం ఉన్నాం. చంటి గారిది చాలా పెద్ద కుటుంబం. ప్రతి డివిజన్లో కూడా చాలా పెద్ద సంఖ్యలో కార్యకర్తలు కానివ్వండి, వాళ్ళ కేడర్ కానివ్వండి, చంటి గారిని చిన్నప్పటి నుంచి అభిమానించే మనుషులు కావచ్చు, పార్టీని అభిమానించే మనుషులు కావచ్చు, ఎవరైనా కానీ అంత పెద్ద సంఖ్యలో ఉండి మరి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ప్రజల మధ్యలోనే ఉంటూ మరి చంటి గారి వెనకమాలే నడుస్తున్నటువంటి కేడర్ అందరికీ కూడా ముందుగా నేను వాళ్ళందరికీ కూడా నమస్కారం చెప్తున్నాను. మరి ఇంత కేడర్ ఉంచుకొని కూడా మరి చంటి గారి పిలుపు మేరకు, చంటి గారు ఏం పిలవలేదు, మేమే చంటి గారిని మా యాభై మంది మేమే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతామండి అని చెప్పి మేమే అడగడం జరిగింది. మరి ఇంత పెద్ద కేడర్ని పెట్టుకొని కూడా చంటి గారు మమ్మల్ని అందరినీ కూడా రండి కలిసి చేసుకుందాం, ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేద్దాం, కాంట్రవర్సీలు ఏం అవసరం లేదు, కానీ మరి ప్రతి డివిజన్లో కూడా మా కార్యకర్తలు ఉన్నారు, మా కేడర్ ఉన్నది, కార్పొరేటర్ స్థాయి స్థాయి వాళ్ళు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా వాళ్ళ స్థాయి తగ్గించకుండా సమన్వయం చేసుకుంటూ మరి మనం ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మళ్ళీ పార్టీలో జాయిన్ అయిన తర్వాత మా కేడర్ని చిన్నచూపు చూడటం, లేకపోతే అట్లాగా చూస్తే మటుకి కొంచెం గ్యాపులు పెరుగుతూ ఉంటాయి. వీటిలన్నీ కూడా మరి నువ్వు మేయర్ సీట్లో మీరు ఉన్నారు కాబట్టి మీరు కోఆర్డినేట్ చేసుకోవాలి కార్పొరేటర్ని. అట్లాగే పైనెత్తు నుండి నేను ఉంటాను కాబట్టి నేను చూసుకుంటూ ఉంటాను. మా ఆఫీస్ మెయింటైన్ చేసేటువంటి పెద్దలు ఉన్నారు, నలుగురు ఐదుగురు, వాళ్ళు చూస్తూ ఉంటారు. మరి బలరాం గారు కావచ్చు, అట్లాగే చోడే వెంకటరత్నం గారు కావచ్చు, కంప్యూటర్ బెహద్ గారు కానివ్వండి, బెల్లంకొండ కిషోర్ గారు, అట్లాగే పెద్దలు వాసు గారు, మా వీళ్ళందరూ అట్లా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పైనుంచి చూస్తూ ఉంటారు, ఆఫీసుని మానిటరింగ్ చేస్తున్నారు. మరి ఎక్కడా కూడా ఈ రోజున చంటి గారికి మాటిస్తున్నాం, నలభై మూడు మంది కార్పొరేటర్లు ఉన్నాం. మీకు అన్ని డివిజన్లో బలం ఉన్నది, ఉన్నా కానీ ముఖ్యంగా కొన్ని డివిజన్లో మీకు బాగా పెద్ద కేడరు, ఎక్కువ సంఖ్యలో కార్యకర్తలు ఉండటం వల్ల కార్పొరేటర్ని తీసుకునేటువంటి ఇబ్బంది లేదని ఉంటే కనుక కొంచెం మీరు వాళ్ళందరితో కూడా సమన్వయం చేసుకొని కొంచెం నలభై మూడు మందిలో మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ రావడానికి ఇష్టపడుతున్నారు. వాళ్ళందరినీ కూడా మీరు అన్నీ సమన్వయం చేసుకొని మీ కేడర్తో, మీ కార్యకర్తలతో, అందరితో, మీ మీ పార్టీ లీడర్స్ అందరితో కూడా ఒక్కసారి సంప్రదింపులు జరిపి మరి పార్టీలోకి ఆహ్వానించినట్లయితే ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేద్దాం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు మమ్మల్ని నమ్మి, ఈ కార్పొరేటర్లని నమ్మి ఓట్లేశారు. ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేస్తారు, ఏడు పంచాయతీలు కార్పొరేషన్లో విలీనమైన ఏడు పంచాయతీలను కూడా డెవలప్ చేస్తారు అని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఐదు సంవత్సరాలు మనల్ని కార్పొరేటర్ కింద చేశారు. మూడు సంవత్సరాలు ఏ రకంగా గడిచిపోయిందో అర్థమైపోయింది. ఎందుకంటే ఆళ్ల నాని గారు మరి కార్పొరేటర్ పని కూడా కాదు, రోడ్లు ఊడ్చే పని కూడా ఆయనే చేస్తాడు. ఎవరిని ఏ పని చేయనివ్వడు. మా మేయర్ పని మమ్మల్ని చేయనివ్వడు, కార్పొరేటర్ పని కార్పొరేటర్ చేయనివ్వడు, ఎవడి పని ఆయన చేయడు. అన్ని పనులు ఆయనకే కావాలి, అన్నీ ఆయనకే కావాలి. ఏలూరు ప్రజలందరికీ తెలుసు కాబట్టి తీర్పు ఆ రకంగా ఇచ్చారు. ఏ ఒక్కళ్ళు కూడా అందరికీ తెలిసిన విషయం, ఇంకా దాని గురించి ఎందుకు చెప్పుకుంటాం కానివ్వండి. సరే, గడిచిపోయింది మూడు సంవత్సరాలు. ప్రజలకి కానీ నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు కానీ ఎటువంటి ఏలూరు సిటీ డెవలప్ లేదు, ఒక కార్పొరేటర్ని ఉద్ధరించింది లేదు, కార్యకర్తను బాగుపెట్టింది లేదు. ఈ ఐదు సంవత్సరాలు చెప్ప పెట్టుకున్న అర్ధాంతరంగా పార్టీకి వాటికి వీటికి ఉన్నవాటికి అన్నిటికి రాజీనామా చేసేసి ఎవరికి కనీసం మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఈ కార్పొరేటర్లందరూ ఇంకా రెండు సంవత్సరాలు ఉన్నది, అధికారంలో చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, చంటి గారు ఉన్నారు కాబట్టి మనందరం కూడా వెళ్ళి రిక్వెస్ట్ చేసుకొని పార్టీలో జాయిన్ అయ్యి మిగిలిన రెండు సంవత్సరాలు కూడా ప్రజల్ని మనల్ని నమ్మి ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తామని చెప్పి మనకి అధికారం ఇచ్చారు కాబట్టి ఈ రెండు సంవత్సరాలు అయినా సరే మరి చంటి గారి సారథ్యంలో గవర్నమెంట్లోంచి నిధులు తీసుకొచ్చి ఏలూరు నగరాన్ని బాగా అభివృద్ధి చేద్దారని చెప్పి సంకల్పంతోనే మరి చంటి గారితో మాట్లాడి మరి ఈ రోజున పార్టీలో చేరటం జరిగింది. మరి ఇందాకే మరి నేను చంటి గారు కొంతమంది మాట్లాడుకోవడం జరిగింది. ఒక రెండు మూడు ఫేజుల వారీగా మరి కార్పొరేటర్లని తీసుకుందారని చెప్పి అనుకుంటున్నాము. మరి ఒక రెండు మూడు రోజుల్లో సుమారు ఒక పదిహేను పదహారు మందిని కార్పొరేటర్లని, అట్లాగే సెకండ్ ఫేజ్లో మళ్ళీ ఒక వారం గ్యాప్ ఇచ్చి, ఎందుకంటే ముఖ్యంగా ఈ తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళు నైంటీ పర్సెంట్ మొత్తం అందరూ నాకు బాగా సన్నిహితంగా ఉన్నటువంటి మనుషులే. మరి కొత్తగా చంటి గారు ఒక టెన్ పర్సెంట్ కొత్త బ్లడ్ ఎక్కిచ్చాడు, వాళ్ళు కూడా కొంచెం నాకు పరిచయం అవుతున్నారు. అందరితో ఒకసారి సంప్రదించి ఒక రెండు మూడు ఫేజుల్లో మరి కార్పొరేటర్లు అందరం కూడా తీసుకొని మరి చంటి గారు ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసే కృషిలో మేము కూడా భాగస్వాములు అయ్యి ఆయనకి చేదోడు వాదోడు కింద ఉంటూ ప్రతి డివిజన్ని కూడా ఆయన ఆయన సారథ్యంలో అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ మరొకసారి చంటి గారికి, ముఖ్యంగా చంటి గారికి ఈ ఇంత మెజార్టీ తీసుకొచ్చినటువంటి ఏలూరు ప్రజలకు, ముఖ్యంగా ఆ ప్రజలు ఓటేయడానికి కృషి చేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.